ఈరోజు కొత్తదనం గురించి మాట్లాడుకుందాం. అసలు వాడు కొత్తగా ఉంది అంటే ఏంటి? పాతగా లేదు అని అని చెప్పచ్చు. ఈ పాతగా లేదంటే ఏంటి? ఒక విధంగా ఉండేది ఒకటి, అది ఆ విధంగా లేనప్పుడు అది కొత్తగా ఉంది అని అంటున్నాం. సో ఈ కొత్తదనం ఉన్న పాతదనం ఉన్న దాన్ని ఒక కంపారిజన్లో, ఒక మెజర్మెంట్లో చూస్తూ ఆ మెజర్మెంట్ని బట్టి ఇది కొత్తది, ఇది పాతది అని చెప్తున్నాం. సో ఇప్పుడు ఉదాహరణకి ఒక పాట వచ్చింది, ఇది కొత్త పాట అంటే ఏంటి అంటే ఇంతకు ముందు పాటల్లో అవే వాయిద్యాలు, అవే గొంతుకలు, అవే పదాలు ఒక విధంగా ఉండేవి. ఇప్పుడు కొత్త పాటలు ఆ వాయిద్యాలు, ఆ గొంతులు వేరేగా ఉన్నాయి, లేకపోతే వేరే గొంతులు ఉన్నాయి, వేరే పదాలు ఉన్నాయి, కానీ ఆ అది వేరే రకంగా ఉంది, కానీ అది కూడా పాటే, కానీ కొత్త పాట అంటుంది. సో కంపేర్ చేసి మెజర్ చేసి కొత్తది అంటుంది. సో మెజర్ చేసేది ఎప్పుడైనా పాతదే. మెజర్ చేసేది ఎప్పుడైనా పాతదే అంటే ఏంటి అంటే, ఇప్పుడు నిన్న తాగిన కాఫీ తోటి ఈరోజు కొత్తగా ఉంది కాఫీ, కొత్తగా ఉంది అంటే అది కొత్తగా ఉంది అని నేను ఎలా చెప్తున్నాను? నిన్నటి వరకు నేను తాగిన కాఫీలన్నిటిని చూసి దాన్ని బట్టి ఇది కొత్తగా ఉంది అని చెప్తున్నాను. లేకపోతే ఇది పాతగానే ఉంది అని చెప్పినా సరే అది కూడా నిన్నటి వరకు నేను తాగిన కాఫీలని చూసి పాతగా ఉంది అని చెప్తున్నాను. సో ఏ కొత్తగా ఉందన్నా పాతగా ఉందన్నా ఏదన్నా సరే అది మెజర్మెంట్. సో ఈ కొత్తగా ఉంది అన్నం కూడా ఇది అది పాత దాని మీద ఆధారపడి ఉంది, అంటే ఆ జ్ఞాపకం మీద ఆధారపడి ఉంది. సో అసలు ఈ నిజానికి కొత్తదనం అంటే మెజర్మెంట్, మెమరీ ఇదేమి లేనటువంటిది కొత్తది. మెజర్మెంట్, కంపారిజను ఇవన్నీ ఉంటే అది కొత్తది కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను మెజర్ చేస్తున్నాను, ఇప్పుడు తాగిన కాఫీని లేకపోతే రేపు తాగే కాఫీని ఇంకో కాఫీతో లేకపోతే ఇంకో దేనితోనూ నాకున్న అనుభవంతో, నాకున్న అనుభూతితో పోలుస్తున్నాను. ఎందుకంటే నేను అనేది అనేక రకాల ఇంప్రెషన్స్ తర్వాత మనం ఒక జరిగిన ఒక లెన్స్. సో ఏదైనా చూస్తున్నాను, ఏదైనా బాగుంది బాగాలేదు అంటే అది నా లెన్స్, అది ఆ లెన్సే నేను. సో నాకు వచ్చినటువంటి జ్ఞాపకాలతోటి, నాకున్నటువంటి జీన్స్ తోటి, నాకున్న చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ ని బట్టి ఒక విధంగా మారినటువంటి లెన్స్, ఒక విధంగా మారినటువంటి రియాక్షనరీ సిస్టమ్ ని నేను అంటున్నాను.
సో ఇప్పుడు ఆ నేను అనేదంతా పాతది. అంటే ఇప్పటి వరకు జరిగినటువంటి మెమరీస్, ఇప్పటి వరకు జరిగినటువంటి అన్నింటినీ, పాత అన్నింటినీ కలిపి నేను ఉంటున్నాను. సో నాకు కొత్తగా ఉంది అని అంటే ఆ నాకు అని నేను అని ఉన్నంత వరకు ఆ కొత్తదనం అనేది లేదు. ఎందుకంటే నేను అనే వెరీ డెఫినేషన్ is పాతది. ఇప్పటి వరకు నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైతే అలా జరిగిందో అవన్నీ కలిపి నేను అంటున్నాను. సో నేను అనేది ఆల్వేస్ పాత. సో నేను కొత్తగా రెక్కలు వచ్చాయని నాకు అది కొత్త అని నేను ఏదైతే అంటున్నానో అది నిజానికి పాత. నేను ఉన్నంత వరకు, అది మెమరీ ఉన్నంత వరకు, మెజర్మెంట్ ఉన్నంత వరకు కొత్తదనం లేదు. సో ఈ కొత్తదనం లేదంటే ఇప్పుడు ఆ, ఇంకో కొంచెం సైడ్ టాపిక్ కొంచెం వేరేది ఇంకో డిస్కస్ చేద్దాం. ఏంటది? క్రియేటివిటీ. క్రియేటివ్ అంటే ఇప్పుడు ఈ చైల్డ్ క్రియేటివ్, ఇంకో ఈ చైల్డ్ క్రియేటివిటీ బయటికి వెలికి తీసుకొస్తాం అని ఇలా ఆ, చాలా చెప్తూ ఉంటారు అన్నమాట. సో మనం ఇప్పుడు అసలు క్రియేటివిటీ అంటే ఏంటి? క్రియేటివిటీ మెమరీ నుంచి రాగలదా? అంటే క్రియేటివిటీ అంటే ఏంటి? కొత్తదనం. ఈ కొత్తదనం అనేది మనకి మెమరీ నుంచి రాగలదా? అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక పాట, కొత్త పాట అంటే అది నిజానికి సంగీతం అంటే దాన్ని దానికి ఒక పద్ధతి పెట్టాము. ఆ పద్ధతి పెట్టి ఆ పద్ధతిలో ఇదిగో ఇది సరిగమ పదనిసి నేర్చుకో, లేకపోతే ఇంకోటి ఏదో నేర్చుకో, ఆక్టేవ్ నేర్చుకో, ఇందులో ఇది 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 ఇది, దీని తర్వాత అది వస్తుంది, దాని తర్వాత అది వస్తుంది, ఇది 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 చమకం నమకం గమకం అని దానికి ఒక పేర్లు పెట్టి, దానికి ఒక పద్ధతి పెట్టి, దానికి ఒక బుక్ పెట్టి ఆ ఒక కన్స్ట్రెయిన్డ్ వేలో చేసాం. అది తప్ప ఒప్ప మంచిదే కాదా అని నేను చెప్పట్లేదు. నేను చెప్పేది ఉన్న ఉన్న ఫ్యాక్ట్. The fact is సంగీతం నేర్చుకోవాలంటే వెళ్ళి నేర్చుకునేది ఏంటి? సంగీతం నేర్చుకోవడం అంటే ఇది ఇదే నేర్చుకుంటారు. ఇలా సరిగమ పదనిస, ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో నేర్చుకుంటారు. ఓకే, సో అదే విధంగా డ్యాన్స్ కూడా ఇలా ఇలా ఇది భరతనాట్యం అని, ఇది కూచిపూడి అని అంటే అవి పద్ధతులు. ఈ విధంగా నాట్యం చేయడం అనేది అదొక పద్ధతి. సో ఈ పద్ధతి పెట్టామన్నమాట. ఇప్పుడు నిజానికి ఒక పద్ధతిలో ఉన్నవాడికి క్రియేటివిటీ అనేది ఉండగలదా? వాడికి ఉన్నది క్రియేటివిటీ కదా. అంటే ఒకడు ఒక పద్ధతిలో ఒక వచన కవిత రాస్తున్నాడు వీడు. ఈ వచన కవితలో తిలక్ కొన్ని పదాలు వాడాడు, తిలక్ బదులు వీడు ఇంకొన్ని పదాలు వాడాడు, ఏదో వాడాడు ఉం? అని రాస్తే వాడికి అది వచన కవిత్వం అవుతుంది అది. అంటే ఆ పద్ధతులు అనే వాటి నుంచి పద్ధతులు నేర్చుకుని ఆ పద్ధతుల నుంచి క్రియేటివిటీ పుడుతుందా? ఏం చెప్తారు అంటే ఇప్పుడు అవును రచనలు చేయాలంటే ఒక మనిషి క్రియేటివ్ గా ఉండాలన్నా సరే ఏబిసిడీలు నేర్చుకోవాలి కదా అంటారు. ఈ ఏబిసిడీలు నేర్చుకోవాలి కదా అనేది ఎంత ఈ ఈ విషయాన్ని కొంచెం లోతుగా ఆలోచించండి. ఇది పిచ్చి అనుకోవచ్చు, కొంచెం కొంచెం లోతుగా ఆలోచించండి. ఏబిసిడీలు నేర్చుకోవాలి కదా మనం ఏదో ఒకటి రాయాలంటే ఇది అంటే అంటే ముందు అది ఏబిసిడీలో రాయాలా, అ, ఆ, ఈలో రాయాలా, ఎలా రాయాలి ఎలా అని కాకుండా ఇప్పుడు నీకు ఏదో ఉంది, నువ్వు ఏదో చెప్పాలి, అది ఏంటి, what is happening అది తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా నీకు వచ్చింది రాయాలి, రాయడానికి ఇవి ఉపయోగించాలి అని ఉన్న కన్వెన్షన్ ని వాడుతూ అది మనకి ఏంటో ఉన్నది తెలియదు మనకి, దాన్ని మనం చూడలేదు, సరిగ్గా ప్రాసెస్ చేయలేదు, బట్ రాయడానికి ఇదిగో ఏదో ఆ ఉన్న పదాలు నేర్చుకున్న పదాలు దీన్ని ఇమర్చడానికి ట్రై చేస్తున్నాం అనమాట. అంటే ఇది ఎలా ఉంటుందంటే ముందే ఉన్న వాటిని, ముందే ఉన్న దారుల్ని తీసుకుని దానికి తగ్గట్టుగా మనం బలవంతంగా ఉన్నదాన్ని చెప్పడానికి దాన్ని బలవంతంగా ఆ పదాల్లో ఇరికించడానికి ప్రయత్నిస్తున్నాం అన్నమాట. సో అదే విధంగా ఈ సంగీతం అన్నా నాట్యం అన్నా అది నేర్చుకుంటే వచ్చేది కాదు. సంగీతం నాట్యం అనేది అది సహజంగా నీలోంచి అది వస్తుంది అంతే, అది ప్రవహిస్తుంది అంతే. ఆ ప్రవహించడం అనే దాంట్లో అది ఏంటి, ఆ సంగీతం ఏంటి అనేది కనుక్కోవడానికి అడ్డు ఈ పద్ధతులు. సో నిజంగా కొత్తదనం, నిజంగా కొత్త ఇది రావాలంటే ఒక పిల్లాడు తనలో శబ్దాల్ని, తనలో నిశ్శబ్దాల్ని గమనించగలగాలి, తనలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని, తనలో జరిగేటువంటి చర్యల్ని, వీటన్నిటిలో ఉన్నటువంటి తరంగాల్ని గమనించి ఆ తరంగాల్ని మళ్ళీ ఎక్సైట్ చేయడానికి రెజొనెన్స్ అంటే ఏంటనేది తెలుసుకుని అది తను తన లోపల నుంచి దానంతట అదిగా అది రావాలి బయటికి. అంతేగాని వాడికి పద్ధతి ఇచ్చి ఈ పద్ధతి ఇది, ఓకే ఇది కొడితే ఇది, అది కొడితే అది, ఓకే ముందోడు కొన్ని పర్మిటేషన్ కాంబినేషన్ చేశాడు, ఇన్ని పర్మిటేషన్ కాంబినేషన్లు ఆల్మోస్ట్ ఇన్ఫైనైట్ కాబట్టి నువ్వు ఇంకొన్ని పర్మిటేషన్ కాంబినేషన్ చేసుకో, ఓకే నీ కాంబినేషన్లు బాగా ఊపిస్తే నువ్వు హిట్టు, లేకపోతే ఫట్టు. ఈ విధంగా ఇది ఇది క్రియేటివిటీ కాదు. ఇది ఇది ఫిజిక్స్ అయినా ఫిలాసఫీ అయినా లేకపోతే ఇంకోటి ఏదైనా క్రియేటివిటీ అంటే ఏంటి? నీకు నువ్వు లోపలికి వెళ్ళి నీకు నువ్వుగా కనుక్కున్నావు, అక్కడ దారి లేదు అంటే దారి లేదంటే ఏంటి? ఇప్పుడు కనుక్కోవాలి అంటే అవునండి మియాపూర్ మెట్రో స్టేషన్కి వెళ్ళండి, మెట్రో ఎక్కి అమీర్పేటలో దిగాలండి, అమీర్పేటలో దిగిన తర్వాత కొంచెం కిందకి వస్తారు, ఆ అటువైపు నుంచి ఇటువైపు నుంచి రండి, రోడ్డు అటువైపు దాటండి, ఆ పంజాగుట్ట వెళ్ళే సైడు కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్ తిరిగితే ఓ మంచి కోచింగ్ సెంటర్ ఉంటుందండి అని చెప్పేస్తారండి. ఈ విధంగా ఒక దారిలో వెళ్ళి ఆ దారి చివర్లో ఏదో ఉండి అది కనుక్కోవడం కాదు.
కనుక్కోవడం అంటే అది అక్కడ దారి లేదు. నువ్వు హైదరాబాద్లో ఉన్నావా, సికింద్రాబాద్లో ఉన్నావా, విజయవాడలో ఉన్నావా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నావా అనేది ఎవడికి తెలియదు. నువ్వు ఎక్కడున్నావు ఏంటి అనేది ఎవడి మీద ఆధారపడకుండా నీకు నువ్వు తెలుసుకుని కనుక్కోవడం. ఆ కనుక్కునే పరిస్థితిలో ఇప్పుడు పక్కవాడికి ఎవడో కనుక్కున్నాడు, వాడు కనుక్కున్నది తరతరాలుగా వాడు కనుక్కున్నది అదే ఇదే అని మనకి పెడుతూ వస్తున్నారు అన్నమాట. పిల్లాడికి వాడిని కనుక్కునేవాడిని మా అంటే వాడిని కనుక్కునేవాడిని అంటే ఓకే కనుక్కో, నువ్వు కనుక్కో, నేను ఇక్కడ ఉన్నా, నీకు కావాల్సింది ఏంటి? తిండి, గుడ్డ, నీరు, ఇవే కదా. ఓకే, ఆ బేసిక్ నెసెసిటీస్ వస్తున్నాయో రావట్లేదో ఏదో ఒకటి, బట్ నేను నన్ను నిన్ను నీ మీద ఇంపోజ్ చేసేసుకుని ఇలా చేస్తే ఇది క్రియేటివ్, ఇది కాకపోతే ఇది నాన్ క్రియేటివ్ అని కాకుండా సంగీతం క్లాసుకు పంపించి, poetry class, poetry long term centre coaching పెట్టించి, ఇది కొత్తదనం కాదు. పూర్తిగా కొత్తది అన్నది పూర్తిగా అనంతం. అది అది అనంతం ఎక్కడి నుంచి మొదలవుతుందండి? అనంతం నెక్స్ట్ పేజ్ నుంచి బిగినింగ్ అని ఉండదు. కనుక అనంతాన్ని అన్వేషించలేము. అనంతాన్ని అన్వేషించలేమంటే అంటే ఇప్పుడు మీ కారు కీస్ పోయాయి, కారు కీస్ అంటే ఏంటి? కారు కీస్ ఎక్కడో పెట్టారు, ఓ పోయాయి అంటే దాన్ని ఎత్తుక్కోవడానికి అది ఇంత ఉంటది కాబట్టి బైక్ కీసో కారు కీసో అటు ఇటు తిరిగి ఆ ఇక్కడ ఉంది. అనంతం, అనంతాన్ని అన్వేషించడం ఏంటి భయ్యా? అనంతాన్ని ఎక్కడ మొదలెడతావు అన్వేషించడానికి? అనంతం అన్ని చోట్ల ఉంది కదా, ఆనందం కదా అది, ఇంకా అన్వేషించడం దేనికి? సో ఆ కొత్తదనం అంటే ఏంటి, క్రియేటివిటీ అంటే ఏంటి, సృజనాత్మకత అంటే ఏంటి అనేది అది దారిలో ఎవరో చెప్పిన దారిలో కాకుండా ఆ దారిని కనుక్కోగలరు, అది నిజమైన క్రియేటివిటీ. ఇక్కడితో ఈ ఉపఖ్యాన సమాప్తం. నమస్కారం.